ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. జూన్ నెల వృషభ రాశి ఫలితాలు. మనసంతా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. కుటుంబ పరంగా సుఖ సంతోషాలు పెరుగుతాయి. బంధుమిత్రుల మీద, కుటుంబ సభ్యుల మీద కొంత శ్రద్ధ చూపుతారు. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. మీ బంధుమిత్రులు మీతో మంచి స్నేహభావంతో ఉంటారు. వారితో ముందు ముందు మీకు మంచి సహాయ సహకారాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. మనసంతా ప్రశాంతంగా ఉత్సాహంగా ఉంటుంది. శ్రీ వీరభద్రస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.